Hi friends, welcome to our channel. నా పేరు సరస్వతి. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇక ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక వీడియోలోకి వెళ్తే, మామూలుగా మన చుట్టాలలో ఎవరిదైనా ముఖ్యమైన వాళ్ళది, ముఖ్యమైన వాళ్ళదనే కాదు, ఎవరిదైనా సరే పెళ్ళి ఉంది అంటే మనకు ముందుగా గుర్తొచ్చేది, ముఖ్యంగా అమ్మాయిలకు గుర్తొచ్చేది స్కిన్ కేర్ ఇంకా మేకప్ సామాన్ కదా. ఇంకా దగ్గర చుట్టాలలో పెళ్ళి అంటే ఇంకా ఎక్కువ కేర్ తీసుకుంటారు, షాపింగ్ ఇంకా ఎక్కువ చేస్తారు. అలాగే మా అమ్మాయిలు కూడా ఎక్కువ షాపింగ్ చేస్తున్నారు ఎక్కువ. అలాగే దానిలో భాగంగానే ఈరోజు మేము లులు మాల్కి వచ్చినాము. అయితే మా మేనల్లుడి పెళ్ళి కదా, ఆ పెళ్ళి కోసం వీళ్ళు ఇలా ప్రిపరేషన్ అనమాట. ఫస్ట్ మేకప్ దాంతో స్టార్ట్ చేసిండ్రు వీళ్ళ షాపింగ్. అందుకే లులు మాల్కి వెళ్ళినాము. అక్కడ వీళ్ళ స్కిన్ టోన్కి ఏది సెట్ అవుతుందో మేకప్ సామాన్ చెక్ చేయించుకుని అవి కొనడానికి ఇక్కడికి వచ్చినాం అనమాట. ఇక ఫైనల్గా వీళ్ళ స్కిన్ టోన్కి తగ్గవి దొరికేంత వరకు వెతికి వెతికి తీసుకున్నారు. ఇంకా ఆఫర్స్ కూడా మనం ఎంత ఎక్కువ పర్చేజ్ చేస్తే అంత ఎక్కువ ఆఫర్స్ ఇస్తారు కదా, అలాగే ఆఫర్స్ బాగానే వచ్చినాయి మాకు. ఆఫర్స్తో షాపింగ్ హ్యాపీగా చేసేసిండ్రు మా అమ్మాయిలు. ఇదండి ఈరోజు వీడియోలో విశేషం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.